హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా రెండు సినిమాల గురించి మాట్లాడుకుందాం. ఇది వచ్చి ఒకటి గేమ్ చేంజర్, heavy heavy controversial movie అనమాట. నెక్స్ట్ డాకు మహారాజ్. ఇవి రెండుటి గురించి మాట్లాడుకుందాం. మనకు గేమ్ చేంజర్ చూసుకుంటే శంకర్ గారి డైరెక్షన్, అలాగే డాకు మహారాజు బాబీ కొల్లి అనమాట. బాబీ మంచి డైరెక్టరు, మనకు వాల్తేరు వీరయ్య ఇలాంటి మంచి సినిమా ఇచ్చారనమాట చిరంజీవి గారికి. ఇప్పుడు బాలకృష్ణ గారితో సినిమా చేస్తున్నారు. ఇప్పుడు దీంట్లో మనకు మెయిన్ ముందుగా మనము గేమ్ చేంజర్ గురించి మాట్లాడుకుందాం. గేమ్ చేంజర్ అంటూనే మనకు గుర్తొచ్చేది మెయిన్ కాంట్రవర్షియల్ అనమాట. ఫస్ట్ నుంచి వీళ్ళు అంటే 10వ తేదీ రిలీజ్ అయిన మొదటి షో నుంచే నెగిటివ్గా దీని గురించి స్ప్రెడ్ చేయడం మొదలుపెట్టారనమాట. అలాగే సెకండ్ డే నుంచి దీనికి మంచి టాక్ అయితే రావడం జరిగింది. అందరూ ఈ నెగిటివ్ని వీళ్ళు ఎంతగా స్ప్రెడ్ చేశారో అదేవిధంగా పాజిటివిటీని కూడా నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అయిందని చెప్పొచ్చు అనమాట. సినిమా అయితే ఓవరాల్గా చూడడానికి చాలా బాగుంటుంది. ఎక్కడికైనా మనము బోర్ ఫీల్ కాము. ఫస్ట్ హాఫ్లో కొద్దిగా మనకు అనిపిస్తుంది, అంటే ఇది ఒక రకంగా యాక్చువల్గా రియల్గా జరిగిన స్టోరీ అనమాట. అంటే ఒక హానెస్ట్ అయిన ఐఏఎస్ ఆఫీసరు తమిళనాడులో ఉన్నాడు, ఆయన గురించి తీసిన సినిమా అనేది. దాంట్లో వీళ్ళ కమర్షియల్ హంగులన్నీ అద్దుకుని దానికి తగినట్టుగా వీళ్ళు సినిమాలు అయితే తీశారనమాట. పాటల విషయంలో 75 కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నారు, కానీ అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదనే చెప్తాను నేను. సినిమా గురించి మనం నెగిటివ్గా మాట్లాడడం, కానీ ఇట్లాంటి ఖర్చులు అనవసరమైన ఖర్చులు పక్కన పెట్టి 75 కోట్లు అంటే చిన్న చిన్న డైరెక్టర్లు చాలామంది ఉన్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేసామంటే దగ్గర దగ్గర 10 సినిమాల వరకు కూడా తీసుకోవచ్చు అనమాట నాకు తెలిసి. కాబట్టి ఇట్లా కూడా మీరు ఎంకరేజ్ చేయొచ్చు. ఎందుకంటే కొత్త డైరెక్టర్లు, కొత్త స్టోరీ రైటర్స్ చాలామంది మనకు ఆంధ్రాలో ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయొచ్చు, మంచి సినిమాలు తీయచ్చు అనమాట. కాబట్టి ఇట్లాంటి దానిలో ఖర్చు పెట్టద్దండి. ఎందుకంటే పాటలు చూసే టైం అయితే చాలా వరకు పోయింది. పాటల కోసం అని సినిమా థియేటర్లో కూర్చొని సినిమా చూసే కాలాలన్నీ చాలా వరకు పోయినాయి. ఇప్పుడు అందరూ మొబైల్స్ వచ్చేసాయి, మొబైల్స్లో అన్ని పాటలు డ్యాన్సులు అన్నీ వాళ్ళు చూస్తూనే ఉన్నారు. కాబట్టి దాని గురించి పట్టించుకోవాల్సిన పని లేదు. స్టోరీ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. నాకు తెలిసి గేమ్ చేంజర్ అయితే చాలా బాగుంది. నేను సినిమా కూడా ఫస్ట్ రోజే చూశాను. 10వ తేదీ సాయంత్రం 6:30 షోకి అయితే వెళ్ళాను అనమాట. కావాలని నేను 6:30 షోకి బుక్ చేశాను. వీళ్ళు ఏమేమి చెప్తారో చూద్దాం, తర్వాతనే సినిమా చూద్దామని. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. మంచి సినిమా అయితే తీశాడనమాట శంకర్ గారు. శంకర్ గారి మార్క్ లేదని అదని ఇదని చాలా వరకు చెప్పారు. అవన్నీ ఏం లేదు, సోషల్గా అది చాలామందికి ఉపయోగపడే సినిమా. ఇంకోటి విషయం చెప్తున్నాను, దీంట్లో క్లీన్ you movie అనమాట ఇది. ఎందుకు క్లీన్ you movie అంటున్నానంటే, ఒక అప్పన్న అంటే ఆయన రామ్ చరణ్ నాన్నగారి క్యారెక్టర్ వచ్చింది కదా, ఆ క్యారెక్టర్లో అప్పన్నని అలాగే రాజీవ్ కనకాలని వాళ్ళిద్దరిని పొడిచి చంపడం తప్పనేస్తే ఇంకా దీంట్లో చంపుకోవడం నరుక్కోవడం అనేది ఛాన్సే లేదనమాట. ఒక ఐఏఎస్ అధికారి ఎలా ఉండాలనో ఆ విధంగానే వచ్చిందనమాట. క్లైమాక్స్లో కూడా అతను చేయి దాటిపోతుందనే టైంలో మాత్రమే అతను రంగంలోకి దిగుతాడు. చాలా వరకు మీరు గమనిస్తే ఫస్ట్ సినిమా స్టార్ట్ అవుతూనే ఒక ఫైట్ అయితే ఉంది. ఎందుకు అంత ఖర్చు పెట్టారు ఆ ఫైట్కి అని అంటారు, కానీ వాళ్ళు అది కూడా ఒక విధంగా పగ తీర్చుకోవడమే అనమాట. ఆ విధంగా స్టార్ట్ అవుతుంది. కానీ అందులో సేవ్ చేయడం, వాళ్ళని ట్రైన్ మీద ట్రైన్ పట్టాల మీద పండబెట్టి తర్వాత వాళ్ళని సేవ్ చేసుకొని సినిమా లాస్ట్లో మళ్ళీ వాళ్ళని యూజ్ చేసుకుంటాడు అనమాట. అది నాకు బాగా నచ్చింది సినిమాలో. అంటే మనకు అన్నీ కూడా వాళ్ళు ఒక రకంగా మంచిగానే తీసుకెళ్లారని చెప్పొచ్చు. ఎక్కడ కూడా ఎక్స్పోజింగ్లో లేకపోతే ముద్దులు పెట్టుకోవడము, లేకపోతే పొడుచుకోవడము, దొంగతనాలు ఇవన్నీ ఏం లేదు. ఒక సీఎంకి అలాగే ఒక ఐఏఎస్ అధికారికి ఉండే ఒక మధ్యలో ఉండే ఒక ఫైట్ ఏమనేది ఈ సినిమాలో చూపించాడు. అందులో ఐఏఎస్ అధికారులకు కావాల్సిన ఐఏఎస్ అధికారులకు ఎంత పవర్ ఉంటుంది, వాళ్ళు అనుకుంటే ఏం చేయగలరు అనేది ఈ సినిమాలో క్లియర్గా చూపించారని చెప్పొచ్చు. నా జెన్యూన్ రివ్యూ అండి. సినిమా చాలా బాగుంది. ఫ్యామిలీతో అందరితో వెళ్ళి కూర్చొని చూడగలిగే సినిమా అనమాట. ఎక్కడే కానీ ఒక బూతు కానీ లేకపోతే ఒక కిస్సెస్ కానీ అలాగే ఒక పొడుచుకోవడం, చంపుకోవడం, నరకడం, గిరకడం ఇవన్నీ ఏమీ ఉండదు. సినిమా ఫస్ట్ హాఫ్లో వచ్చే మనకు ట్విస్ట్ కానీ, అంటే ఇంటర్వెల్ టైంలో వచ్చే ట్విస్ట్ కానీ, అలాగే సినిమా తర్వాత అప్పన్న క్యారెక్టర్ చాలా అంటే చాలా బాగా పరిణతి చెందిన యాక్షన్తో, అంటే రంగస్థలం నుంచి అతను చేసిన యాక్షన్ మళ్ళీ మనకు రెండో రామ్ చరణ్ని చూసిన ఒక ఫీలింగ్ అయితే కలుగుతుందన్నమాట. ఆ నత్తి నత్తిగా లాస్ట్ వరకు అతను మాట్లాడలేకపోవడం, ఏది అవసరం ఉందో దాన్ని మాత్రం మాట్లాడలేని పరిస్థితిలో అతను రావడం వలన శ్రీకాంత్ లాంటి ఒక అతనికి బాగా మాట్లాడే వ్యక్తికి ఇవ్వడం, అతన్నే పార్టీలో మెయిన్గా చేసి అతనికే సీఎం సీటుకు అంటే ఎమ్మెల్యే సీటుకు అతన్ని నిలబెట్టి సీఎంని చేస్తామని చెప్పడం, ఆడి నుంచి సినిమా వస్తుందన్నమాట. ఆ విధంగా శ్రీకాంత్ కూడా చాలా బాగా యాక్షన్ చేశాడు. ఒక నెగిటివ్ రోల్ అయినా తర్వాత తన తప్పు తను తెలుసుకొని తర్వాత ఆయనతో అంటే వాళ్ళ కొడుకునే తన వారసుడిగా ప్రకటించడం, ఆయన చనిపోయే ముందు సీఎంగా అతన్ని కూర్చోబెట్టడం, అతన్ని మళ్ళీ అతని దగ్గరనే నాకు నా తలకొరివి పెట్టడం, నాకు అంత్యక్రియలు చేయాలని చెప్పడం, ఇవన్నీ కూడా ఫస్ట్ హాఫ్లో చాలా బాగా జరుగుతాయి అన్నమాట. సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికి మనకు ఈ అప్పన్న స్టోరీ, ఈ స్టోరీ కూడా చాలా బాగుంటుంది. అందులో మనకు బాగా చెప్పుకోవాల్సింది అంజలి క్యారెక్టర్. అంజలి చాలా బాగా చేసింది. చాలా కాలం తర్వాత మంచి సినిమాలో మంచి యాక్షన్ దొరికిందని చెప్పొచ్చు. తర్వాత క్లైమాక్స్లో కూడా నీకు ఒక ఎలక్షన్ ఆఫీసర్ అనేవాడు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా అతను దాని గురించి అంటే ఈ ఎలక్షన్ ఏ విధంగా నడిపించవచ్చు, ఇవన్నీ అన్ప్రెడిక్టబుల్ అని చెప్పారు. కానీ కొన్ని ప్రెడిక్ట్ చేయొచ్చు, కొన్ని అన్ప్రెడిక్టబుల్ అవుతుందన్నమాట. ఎందుకంటే రౌడీలు వచ్చి బాక్స్ని అంటే మనకు ఈవీఎంని ధ్వంసం చేయాలని వస్తారు. ఆ టైంలో యాక్చువల్గా మామూలుగా ఇప్పుడు మనకు బాలకృష్ణ కానీ లేకపోతే అల్లు అర్జున్ కానీ ఇట్లాంటి వాళ్ళు అయితే కనుక వాళ్ళని పెట్టి తీసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళని కొట్టి దాన్ని తీసుకొని పోయి వాళ్ళని సేవ్ చేయాలన్నమాట. కానీ దీంట్లో అట్లా చేయలేదు, వాళ్ళు దాన్ని డ్రోన్ల ద్వారా ఆ ఈవీఎంని ఆ ప్లేస్కి తీసుకొని పోయి చేరుస్తారనమాట. ఈ విధంగా కొన్ని కొన్ని మంచి సీన్లు దీంట్లో పెట్టారని చెప్పొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకు అన్ప్రెడిక్టబుల్ ప్రెడిక్టబుల్ కిందకే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ సీన్లన్నీ. ఓవరాల్గా మూవీ చూసుకుంటే చాలా బాగుంది. అందరూ గుర్తుపెట్టుకోండి, ఒక సినిమాని సినిమాలాగా చూడండి, అనవసరంగా ఎక్స్పెక్టేషన్లు పెట్టుకోవద్దండి. అన్నీ త్రిబుల్ ఆర్లు కావు, అన్నీ మనకు రంగస్థలం కాదు, అన్నిట్లోనూ ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క క్యారెక్టర్ అయితే వస్తుంది. సినిమా మనకు స్టోరీ బాగుందా, మనకు చూడడానికి బాగుందా, క్లీన్గా ఉందా మూవీ, ఇది చూడండి, సినిమా చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా మనము డాకు మహారాజ్ గురించి మాట్లాడుకుందాం. డాకు మహారాజ్ అంటే బాలకృష్ణ గురించి మనం ఇంకా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే బాలకృష్ణ ఏది చేసినా, అంటే చంపినా పొడిచినా, 5 మందిని 6 మందిని ఒకేసారి పొడిచినా ఇవన్నీ చూసి ఎంజాయ్ చేస్తారనమాట. అవన్నీ ఈ సినిమాలో ఉంటాయి. అలాగే పాటలు కానీ, మనకు పాటలు పెద్దగా లేదు, ఒక్కటే దబిడి దిబిడి అనే పాట మాత్రమే మనకు నచ్చుతుంది. మిగతా పాటలన్నీ ఏం పెద్దగా లేవు ఇవి. ఇంకా డ్యాన్స్ కూడా ఏం అంతగా లేదు ఈ సినిమాలో, ఎందుకంటే ఇంకా ఆయన అంత వయసు వచ్చిన తర్వాత మనము డ్యాన్స్లు ఎక్స్పెక్ట్ చేయడం కూడా మంచిది కాదనమాట. ఇప్పుడు వరకు సినిమా అయితే ఫస్ట్ హాఫ్ అంతా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా జరుగుతుంది. సెకండ్ హాఫ్ మీద చాలా హైప్ వస్తుంది అనేది మనకు సినిమా చూసేటప్పుడు అర్థమవుతుంది. వేరే లెవెల్లో ఉంటుందన్నమాట ఫస్ట్ హాఫ్ అంతా కూడా. సెకండ్ హాఫ్ ఇంకా కోత మొదలు పెడతాడు సినిమా. సెకండ్ హాఫ్లో అంతా కొయ్యడమే. ఇంకా కొన్ని కొన్ని కొంచెం ఉద్రేకభరితమైన సీన్స్ వస్తాయి కానీ సెకండ్ హాఫ్ అయితే నాకు నచ్చలేదనే చెప్తాను. ఫస్ట్ హాఫ్లో ఉన్నంత హైప్ సెకండ్ హాఫ్లో లేకపోవడమే సినిమాకు మైనస్ అని చెప్పొచ్చు. ఇంకా సినిమా హిట్ అవుతుందా అని అంటే బాలకృష్ణ గారు చేస్తే ఏ సినిమా హిట్ అవుతుంది. రెండు సినిమాలు హిట్ కావాలి, ఎందుకంటే ఎంతోమంది టెక్నీషియన్స్ ఎంతోమంది కష్టపడి ఈ సినిమాని ఈ సినిమాలో 3 సినిమాలు తీసుకొచ్చారు. మంచి సినిమాలు అని చెప్పొచ్చు. సంక్రాంతి వస్తుంది కూడా, అది కూడా నేను రివ్యూ పెడతాను మీకు ఎలా ఉందని చూసి. తర్వాత మీకు ఈ రెండు సినిమాలు అయితే కనుక చాలా బాగున్నాయి. బాలకృష్ణ సినిమా కూడా మనకు డాకు మహారాజు ఒక సెంటిమెంటుగా చూసుకుంటే సినిమా బాగానే ఉంటుంది. ఎప్పుడు వచ్చే స్టోరీసే, ఏమంటే కొంచెం ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క విధంగా చెప్తాడు అంతే. మనకి ఇంకా ఆ సినిమా ఇట్లుందా ఈ సినిమా ఇట్లుందా అనుకుంటే అన్ని సినిమాలు రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్ ఒక ఎత్తు అయితే డాకు మహారాజ్ కూడా ఒక ఎత్తు అనమాట. అది వేరే వేరే స్టోరీస్, వేరే వేరే ఇది సినిమాలు రెండు బాగానే ఉన్నాయి. అదే నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ హాఫ్లో ఉండేంత హైప్ డాకు మహారాజ్లో సెకండ్ హాఫ్లో అయితే లేదనమాట. సినిమా మనకు సప్పగా వెళ్ళిపోతుంది. ఇంకా అంతా పొడుచుకోవడం నరుక్కోవడం ఆయన ఉన్నంతసేపు ఇంకా సినిమా క్లైమాక్స్ వరకు కూడా పొడవడమే సినిమాలో, అంతా అట్లా ఆ విధంగా జరిగిపోతుంది అనమాట. కొన్ని కొన్ని సీన్స్ బాగుంటాయి. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా రెండు సినిమాలు బాగున్నాయి. అలాగే సంక్రాంతి వస్తుంది కూడా ఉంది ఈరోజు, దాన్ని కూడా చూడండి. అన్ని సినిమాలు 3 సినిమాలు బాగుంటాయి నాకు తెలిసి. అది కూడా బాగానే ఉంటుంది సంక్రాంతి, ఎందుకంటే వెంకటేష్ గారు అది కూడా మనకు దిల్ రాజు ప్రొడక్షనే, వాళ్ళు కూడా రెండు సినిమాలు ఈసారి సంక్రాంతి పండుగకు ఆయనే తీసుకొచ్చాడనమాట. మంచి సినిమాలు కాబట్టి అన్నీ మీరు చూడండి. మనకు మంచి సినిమాలు అయితే వచ్చినాయి ఈ పండగ అని చెప్పొచ్చు. మూడు సినిమాలు మంచి సినిమాలే వచ్చాయి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ బాయ్.